Hi guys, welcome to our channel. ఈరోజు ఈ యొక్క వీడియో ఏమిటంటే ఒక మంచి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క బిజినెస్ అనేది చాలా తక్కువ పెట్టుబడితో అదేవిధంగా మీరు ఉండే ప్లేస్లోనే ఈ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. మరి ఈ యొక్క బిజినెస్ ఏమిటంటే మీరు తమ్ముల్లో చూసే ఉంటారు, పేపర్ ప్లేట్ బిజినెస్. మరి ఈ యొక్క బిజినెస్లో చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అయితే పొందొచ్చు. ముందుగా మనము రా మెటీరియల్ గురించి చూసుకున్నట్లయితే రా మెటీరియల్ అనేది మనం ఒక ప్లేట్ ధర వచ్చేసి మార్కెట్లో మనకి హోల్సేల్ రేట్లో 10 పైసలకి రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్లేట్ తయారు చేసిన తర్వాత అదే హోల్సేల్ ధరకు మనము ప్లేట్ని ఒక 30 పైసల వరకు అమ్ముకోవచ్చు. అయితే ఒక్క మనిషి ఒక రోజులో 8000 ప్లేట్ల వరకు తయారు చేయగలడు. మనం ఆ విధంగా చూసుకున్నట్లయితే మనకి ముందుగా పెట్టుబడి చూసుకున్నట్లయితే 8000 ప్లేట్లకి మనకి 800 రూపాయల వరకు ఖర్చు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము 30 పైసలకు ఒక ప్లేట్ చొప్పున అమ్ముకున్నట్లయితే హోల్సేల్ ధరకే దాని నుండి మనకి 2400 వరకు రావడం జరుగుతుంది. అప్పుడు దాని నుండి మనము 800 తీసేసిన తర్వాత మనకి ఒక రోజుకి 1600 వరకు మిగిలే అవకాశం అనేది ఉంది. అయితే ఇది కేవలం యావరేజ్గా 8000 ప్లేట్లు తయారు చేసినప్పుడే, అదే అంతకంటే ఎక్కువ ప్లేట్లు తయారు చేసి మనము మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే మనం అంతకంటే ఎక్కువగానే లాభం పొందే అవకాశాలు అనేవి ఉంటాయి. అయితే మనం ముందుగానే ఈ యొక్క రా మెటీరియల్ అదేవిధంగా ఈ యొక్క మిషన్లు ఎక్కడ దొరుకుతాయని ఆలోచిస్తుంటారు. అంతకంటే ముందు ఈ బిజినెస్లో మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ అనేది కొన్ని సీజన్లో మాత్రమే ఈ యొక్క పేపర్ ప్లేట్కి డిమాండ్ ఉంటాయా అనే దాని గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. దీని తర్వాత ఈ యొక్క మిషన్ అదేవిధంగా ఈ యొక్క రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అనే దాని గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. వీడియో అనేది పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఈ యొక్క బిజినెస్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది కాబట్టి ముందుగా మనం ఈ యొక్క పేపర్ ప్లేట్లు అనేది తయారు చేసిన తర్వాత మనం వీటిని ఎక్కడ అమ్ముకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే ముందుగా మనము కిరాణా షాపుల వాళ్ళతో మనము కాంటాక్ట్ అనేది అవ్వాలి. వాళ్ళు మన దగ్గర మనకి కాంటాక్ట్ అయ్యి మనం వాళ్ళకు ఒకసారి అయితే మనము మన యొక్క పేపర్ ప్లేట్లు అనేది ఇచ్చామంటే వాళ్ళకి మనకి ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఆ తర్వాత మనము ప్రతిరోజు కొత్త కాంటాక్ట్ని అయితే వెతకాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ విధంగా కిరాణా షాపులని మనము ఒక 10 షాపుల వరకు మనము ఈ యొక్క పేపర్ ప్లేట్ బిజినెస్లో బాండింగ్ అనేది తయారు చేసుకున్నట్లయితే మార్కెటింగ్ అనేది ఏ విధంగా ఇబ్బంది లేకుండా మనం మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క పేపర్ ప్లేట్కి మంచి డిమాండ్ అనేది ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్లేట్ అనేది ఒకసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ యూజ్ చేయడానికి రాదు కాబట్టి మనకు వీటి యొక్క వాడకాలు అనేది ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీటిని మనము ప్రస్తుతం మనము చూసుకున్నట్లయితే శుభకార్యాలకైనా అదేవిధంగా అశుభకార్యాలకైనా ఈ యొక్క పేపర్ ప్లేట్స్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కాబట్టి వీటి యొక్క డిమాండ్ అనేది చాలా ఎక్కువగా పెరిగింది. అంతేకాకుండా ఈ యొక్క పేపర్ ప్లేట్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడానికి మనకి ఎక్కువగా ప్లేస్ కూడా అవసరం లేదు. మనకి ఇంట్లో ఉండే స్థలంలోనైనా లేకపోతే మనకి ఇంటి పక్కన ఉన్న స్థలంలో మనం ఒక చిన్న షెడ్ అనేది నిర్మించుకొని కూడా ఈ యొక్క పేపర్ ప్లేట్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. మనం ఉన్న చోటు నుండి ఈ యొక్క పేపర్ ప్లేట్స్ అనేది ట్రాన్స్పోర్ట్ అనేది చేయగలిగితే ఎక్కువగా జనాలు తిరిగే ప్లేస్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అయితే మరి ఈ యొక్క పేపర్ ప్లేట్లు తయారు చేయడానికి మిషన్లు అనేది ఏ విధంగా ఉన్నాయంటే ఒక్కసారి ఒక్క ప్లేట్ తయారు చేసే మిషన్లు ఉన్నాయి, అదేవిధంగా ఒక్కసారి 2 ప్లేట్లు తయారు చేసే మిషన్లు ఉన్నాయి, అదేవిధంగా నార్మల్ మిషన్లు ఉన్నాయి, అదేవిధంగా సెమీ ఆటోమేటిక్ మిషన్లు అనేవి కూడా మార్కెట్లో దొరకడం జరుగుతున్నాయి.
అయితే నేను చెప్పేది ఏమిటంటే, మొదట్లో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక మనిషి తయారు చేసే మిషన్ అయితే తీసుకోండి. అది ఆటోమేటిక్ అయినా సెమీ ఆటోమేటిక్ అయినా. నార్మల్ మిషన్ అయితే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో 50,000 వరకు ఉంది. అదేవిధంగా ఆటోమేటిక్ మిషన్ అయితే 80,000 వరకు అయితే ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్లో వీళ్ళ దగ్గరే రా మెటీరియల్ కూడా దొరకడం జరుగుతుంది. మరియు ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ యొక్క పేపర్ ప్లేట్ బిజినెస్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్న తర్వాత మార్కెటింగ్ అనేది ఆలోచించుకొని ఈ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.